నాతో పెట్టించారు అని చెప్పని సత్యవర్ధన్ అని చెప్పని అతను న్యాయస్థానానికి పోయి న్యాయస్థానం ముందు వాంగ్మూలం ఇచ్చి బలవంతంగా నాతో పెట్టించినటువంటి కేసు నేను దాన్ని విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్పినటువంటి సందర్భంలో న్యాయస్థానం ఆ తీర్పుని ఈ రోజుకి వాయిదా వేసి ఈరోజు తీర్పు వెలువడించేటటువంటి తరుణంలో మరొక అక్రమమైనటువంటి కేసు, అన్యాయమైనటువంటి కేసు, ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసుని ఈరోజు వల్లభనేని వంశీ మీద పెట్టి ఆ ఎవరైతే కంప్లైంట్ ఇప్పించారో దాదాపుగా ముప్పై మంది పోలీసులు ఆ ఇంటికి వెళ్ళి బలవంతంగా భయపెట్టి అక్రమంగా వంశీ మీద కంప్లైంట్ ఇప్పించినటువంటి పరిస్థితి ఈరోజు విజయవాడలో నెలకొంది. నేనెందు నేనేమంటున్నానంటే పోలీసు వ్యవస్థ నిన్న హైకోర్టు కానీ ముందు సుప్రీంకోర్టు కానీ చెప్పినటువంటి ఈ పోలీసుల తీరు పట్ల మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. ఏకపక్షంగా చట్టాన్ని చేతిలో తీసుకుని ప్రజల యొక్క హక్కుల్ని, పౌరుల యొక్క హక్కుల్ని హరిస్తూ ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నెలకొన్నది అని చెప్పని చెప్తాం. ఈరోజు మొన్న మీరు పెట్టించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పెట్టినటువంటి కేసే ఆ కంప్లైంట్ ఇచ్చిన అతనే విత్డ్రా చేసుకున్నాడు. విత్డ్రా చేసుకున్నటువంటి సందర్భంలో మళ్ళీ ఒక కేసు తీసుకొచ్చి ఆయన మీద ఎస్సీ అట్రాసిటీ కేసుని పెట్టి అరెస్ట్ చేయటం, ఆ చట్టాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నారు. రాజకీయ వ్యవస్థ అంటే భయం లేదు, చట్టాన్ని చేతిలో తీసుకుంటున్నారు. ఆఖరికి న్యాయమూర్తుల్ని, న్యాయ వ్యవస్థని కూడా తప్పుదారి పట్టించే విధంగా ఆంధ్రప్రదేశ్లో వ్యవహరిస్తున్నారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్పచ్చు. దీంతో దీంతో సరిపోదు. ఏ రోజైనా సరే అక్రమంగా, అన్యాయంగా, ఏకపక్షంగా తప్పుడు కేసులు నమోదు చేస్తే భవిష్యత్తులో మీరు కూడా ఏ రకంగా ఇబ్బంది పడతారో అని చెప్పినది ఒక మాట గుర్తుపెట్టుకోవాలని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. భవిష్యత్తులో అధికారం ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. అధికారం ఎప్పుడు కూడా ఒక్కళ్ళ దగ్గర ఉండదు. అధికారం ఉన్నది కదా అని ఏకపక్షంగా ఈ అరెస్టు ఆంధ్రప్రదేశ్ పోలీసులు కుట్ర చేసి, ఉన్నత స్థాయి వర్గాలు కుట్ర చేసి ఈరోజు ఆయన మీద కేసు పెట్టినటువంటి పరిస్థితి చూసాం. ఇప్పటికైనా సరే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఇలాంటి తప్పుడు కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద ఎక్కడ ఎవరు నమోదు చేసినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో మీకు ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్తారు అని చెప్పనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని మలుసుకోవాలి, వ్యవహరించాలి అని చెప్పాను. ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ మర్చిపోయారు. ఎన్నికల్లో అది రావటం కోసం ఎన్ని రకాల అబద్ధాలు ఆడారో అన్ని రకాల అబద్ధాలు ఆడారు. ఈరోజు కక్ష సాధింపు, ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం, చట్టం లేదు, న్యాయం లేదు, ధర్మం లేదు, రాజకీయ పార్టీలు లేవు. కాబట్టి ఈరోజు వల్లభనేని వంశీ మీద పెట్టినటువంటి తప్పుడు కేసుని విత్డ్రా చేసుకోవాలని, లేకపోతే సంబంధిత అధికారులు మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మాజీ మంత్రి పేర్ని నాని గారిని కూడా ఇంటి దగ్గర హౌస్ అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ ఆ హౌస్ అరెస్ట్ను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తాం. ఇప్పుడు చూసాం కదా మనం, నిన్న డీజీపీ గారిని కూడా అవసరమైతే కోర్టుకు పిలుస్తాము అని చెప్పింది. అంటే న్యాయస్థానాల యొక్క తీర్పులు కానీ, న్యాయస్థానాల యొక్క డైరెక్షన్ కానీ వీళ్ళకేం పట్టట్లేదు. వీళ్ళకి పడుతున్నదల్లా, వీళ్ళు నడుస్తున్నదల్లా ఏ రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నారో మనందరికీ కూడా నిన్నటి కోర్టుల ద్వారా అర్థమైపోయిందని చెప్పని కూడా చెప్పారు. డీజీపీ స్థాయి అధికారిని, పోలీస్ బాస్ని కోర్టులకి కోర్టుల ముందుకు పిలుస్తాము అని చెప్పిందంటే పోలీసు యంత్రాంగం చట్టాన్ని ఏ విధంగా ఉల్లంఘిస్తుందో, పోలీసు యంత్రాంగం చట్టాన్ని ఏ విధంగా చేతిలోకి తీసుకుంటుందో, ఏ రకంగా సోషల్ మీడియా మీద తప్పుడు కేసులు పెడుతుందో, ఏ రకంగా తను అనుకున్నటువంటి రాజకీయ ప్రత్యర్థుల మీద ఏ రకంగా తప్పుడు కేసులు నమోదు చేస్తుందో స్పష్టంగా మనకు అర్థమైంది. దీంతోపాటు సుప్రీంకోర్టు కూడా ప్రజల యొక్క హక్కులు హరిస్తున్నాయి అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. తప్పుడు కేసులు పెట్టద్దని చెప్పని కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసుల తీరు చాలా బాధాకరంగా ఉంది. ఖచ్చితంగా మారకపోతే భవిష్యత్తులో ప్రజల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.